మొన్నటి రోజున కాశ్మీర్ సరిహద్దుల్లో భారతీయులైనటువంటి మన భారతీయులని హతమార్చిన వాళ్ళందరికీ కూడా మా గ్రామం తరపున నివాళులు అర్పించుకుంటూ నేను ఒకటే చెప్తా ఉన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఏ విధంగా అయితే మనకు పాకిస్తాన్కి ఉన్నటువంటి ఎగుమతి దిగుమతులను వెంటనే ఆపివేయాలి, వాళ్ళకి నిత్యావసరాలను వెంటనే పూర్తిగా మన ద్వారా వాళ్ళకి వచ్చేటువంటి సహాయాలు పొందుతున్నారో వాటిని పూర్తిగా నిర్బంధిస్తే వాళ్ళు ఖచ్చితంగా మనకు తలనొక్కాల్సిందే. 150 కోట్ల మంది మన భారతీయుల్ని కేవలం 30 కోట్ల వంటి పాకిస్తాన్ వాదుల్ని మనం చిటికేస్తే క్షణంలో పాకిస్తాన్ మొత్తం మాయమవ్వడం ఖాయం. అలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా మనం భారతీయులుగా ఏకత్వంలో భిన్నత్వంలో అందరూ కలిసి ఉన్నాం. అలాంటి ఈ దేశాన్ని చేర్చాలని పాకిస్తాన్ వాదులు చేస్తున్నటువంటి అరాచకాలను వెంటనే కేంద్ర రాష్ట్రాలు మొత్తం ఖండించి వాళ్ళపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. అలాంటి ఉగ్రవాదుల్ని వెంటనే నిర్బంధించి కాల్చి చంపాలని చెప్పి నేను నా యొక్క ఉద్దేశాన్ని వివరిస్తూ ఉన్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.